నమస్తే స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రెస్ అండ్ పోలీస్ అనే స్టిక్కర్లు చాలా మంది అర్హత లేని వాళ్ళు వేసుకుని ఉన్నారని సమాచారంతో స్పెషల్ డ్రైవ్ కట్టడి చేయడం జరుగుతుందన్నారు డిఎస్పీకే నరసింహమూర్తి తెలిపారు ఎవరైతే పోలీస్ ప్రెస్ స్టిక్కర్స్ సతికించుకుని దుర్వినియోగం చేస్తున్నారో అలాంటి వారిని గుర్తించి తొలగించడం కార్యక్రమం జరుగుతుందని ట్రాఫిక్ ఆర్ఎస్ఐ గోవింద్ కానిస్టేబుల్ వెంకటేశ్వర్ వారి సిబ్బంది టూ టౌన్ పరిధిలో సి నాగార్జున రెడ్డి వారి సిబ్బంది కలిసి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు శ్రీకాళహస్తి పట్టణంలో ఎటు చూసిన ద్విచక్ర వాహనాలతో పాటు కార్ల మీద కూడా పోలీస్ ప్రెస్ స్టిక్కర్లు దర్శనమిస్తున్నాయని ఆధారాలు లేని వారు స్వయంగా తొలగించుకోవాలని లేదంటే తాము చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని డీఎస్పీ కె నరసింహమూర్తి తెలిపారు सोन 아, 래서도고이 <Vatican> రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రెస్ అండ్ పోలీస్ అనే స్టిక్కర్లు చాలామంది అన్ఆరైజ్డ్ పర్సన్స్ వేసుకున్నారనే సమాచారం మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతున్నది ఇది గత నాలుగు రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము ఇది కంటిన్యూ అవుతుంది ఇంకా ఒక వారం రోజుల పాటు ఈ స్పెషల్ డ్రైవ్లో కాలాస్తి సబ్ డివిజన్లైన మా అధికారులు సిబ్బంది అంతా కూడా ఎవరైతే పోలీసు ప్రెస్ స్టిక్కర్స్ని అతికించుకొని దుర్వినియోగం చేస్తున్నారో అలాంటి వారిని గుర్తించి తొలగించడం అనే కార్యక్రమం జరుగుతున్నది అందరికీ తెలియజేయడం ఏమంటే దయచేసి ఎవరు కూడా అనుమతి లేకుండా పోలీస్ స్టిక్కర్ని కానీ ప్రెస్ స్టిక్కర్ని కానీ ఎవరు కూడా వారి యొక్క వాహనాల మీద వేసుకోవద్దు చాలామంది పోలీసు బంధువులు అక్కలు అన్నలు వదిన తమ్ముళ్ళు చాలామంది వేసుకున్నారు సమాచారం అలాగనే ప్రెస్ అనేవాళ్ళు కూడా అక్విడేషన్ లేకుండా చాలామంది వేసుకున్నారనే సమాచారం ఉంది దయచేసి అర్థం చేసుకోండి పోలీస్ వార్త సహకరించండి ఆ విధంగా వేసుకోవడం అనేది కరెక్ట్ కాదు మేము మిమ్మల్ని అవేర్నెస్ కల్పిస్తున్నాము మీరు మీ అంతగా స్వచ్ఛందంగా తొలగించండి అలా తొలగించకపోతే మేమే తొలగించడం అనేది చేస్తున్నాము ఇంకా ఎవరైనా కూడా ఇంత చెప్పినప్పటికీ స్టిక్కర్ వేసుకొని తిరిగితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది